హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ డే త్రీగా నేను ఈరోజు అరిసెల్ని, అందరికీ ఎంతో ఫేవరెట్ కదా, సో అలాంటి అరిసెల్ని ఎలాంటి బెల్లం పాకం లేకుండా, తడిపిండి లేకుండా, మన బియ్యాన్ని నానబెట్టే అవసరం కూడా లేకుండా ఏ విధంగా ఈజీగా, క్విక్గా, ఇన్స్టెంట్గా అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవాలో, ఇలా చేసినా కూడా ఈ అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా, చాలా స్మూత్గా, మెత్తగా చాలా బాగుంటాయి. సో లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు బెల్లాన్ని ఇలా తురుముకొని తీసుకుంటున్నాను. సో దీన్ని ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. మనం తురుముకున్న బెల్లాన్ని ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్లో బెల్లం అంతా కరిగే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఇన్స్టెంట్గా చేసే అరిసెలకి పాకం అవసరం లేకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో జస్ట్ ఇలా మెల్ట్ అయిపోయి బెల్లం అంతా కరిగే విధంగా మనం చూసుకోవాలి. సో మంటని కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ మనం ఈ బెల్లాన్ని మొత్తాన్ని కరిగించుకోవాలి. ఈ విధంగా మనం కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అనేది త్వరగా కరిగిపోతుంది. సో ఇలా కరిగిన తర్వాత ఇందులోకి మనం హాఫ్ కప్పు వరకు మైదా పిండిని లేదంటే గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా మైదా పిండిని హాఫ్ కప్పు వరకు వేసిన తర్వాత ఇంకొక హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. పొడి బియ్యం పిండి ఇది. సో రెండింటిని ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈ పాకంలోకి, ఆ బెల్లం వాటర్లోకి కలిసే విధంగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తురుముకున్న బెల్లాన్ని వేసినప్పుడు వాటర్ని ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. మనం తక్కువ కనుక యాడ్ చేసుకున్నట్లయితే మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా వస్తుంది. మనం అరిసెలు చేసినప్పుడు కూడా అవి డీప్ ఫ్రై చేసిన తర్వాత గట్టిగా అప్పడాలాగా వస్తాయి. సో చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒకటి లేదా రెండు ఇలా దంచుకున్న యాలకుల పౌడర్ని వేసేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ని లేదా ఒక స్పూన్ వరకు గీని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఇందులోకి మెల్ట్ అయ్యే విధంగా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి కన్సిస్టెన్సీ అనేది ఇంతకంటే కొంచెం లూజే ఉండాలి. నాకు పిండి అనేది కొంచెం గట్టిగా వచ్చింది, సో అందుకే చెప్తున్నాను. వాటర్ అనేది ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. పర్ఫెక్ట్ అరిసెలు అనేవి రెడీ అవుతాయి. సో నెక్స్ట్ మనం ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇది హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ అరిసెల్ని ప్రిపేర్ చేసుకుందాం.
మనం చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని పిండి మొత్తాన్ని గరిటె నుంచి లేదంటే ప్యాన్ నుంచి ఈ విధంగా సపరేట్ చేసుకుందాం. మొత్తం పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం మనం పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకుందాం. సో తర్వాత ఒక పాలిథిన్ కవర్ని లేదా ఒక బటర్ పేపర్ని లేదంటే ఆయిల్ కవర్ ఉంటుంది కదా, సో దానిపైన అయినా సరే కొంచెం ఆయిల్ని అప్లై చేసి ఇలా మీడియం సైజు ఒక బాల్ లాగా చేసేసుకొని మనం ఈ అరిసెల్ని ఇలా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా అలా అని పలచగా లేకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం సైజు మందంలో ఉండే విధంగా మనం ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేడి చేసుకున్న ఆయిల్లోకి దీన్ని స్లోగా తీసేసి ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనం వేయగానే గరిటెతో కలపకూడదు, ఇది స్లోగా పైకి తేలుతుంది. సో అప్పుడు మాత్రమే మనం గరిటెతో టర్న్ చేసుకోవాలి ఇంకో వైపుకి. సో ఈ విధంగా పైకి తేలిన తర్వాత గరిటెతోని ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. స్లోగా ఇలా ఫ్లిప్ చేసుకుంటే రెండో వైపు కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగానే ఎన్ని కావాలంటే అన్ని అరిసెలు ఎలాంటి పాకం లేకుండా, తడిపిండి లేకుండా, బియ్యాన్ని నానబెట్టే పని లేకుండా ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఒక్కరే. మనం నార్మల్గా చేసే అరిసెలకి ఖచ్చితంగా ఇద్దరు ఉండాలి. సో ఇవి అలా కాకుండా ఒక్కరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక చిల్లుల గరిటెలోకి తీసుకొని పైన ఒక ప్లేట్ని లేదా ఒక గ్లాస్తోని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే మనకు ఆయిల్లోకి వచ్చేస్తుంది. సో ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ మనం ఇలా కాల్చుకోవాలి. ఒకవేళ మీరు నువ్వుల అరిసెలు చేసుకోవాలనుకుంటే పిండిలోనే కొన్ని నువ్వుల్నే వేసేసుకొని సో వాటిని అరిసెల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. సో ఈ విధంగా ఈ సంక్రాంతి పండక్కి ఇలా ఒకసారి ఇన్స్టెంట్ అరిసెలు చేసి పెట్టండి, మీ వాళ్ళని ఇంప్రెస్ చేయండి. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇలాంటి simple and easy quick recipes కోసం Rakshitha's home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అరిసెలు అనేవి ఎంత మెత్తగా వచ్చాయో. సో ఇక్కడ కాలుతుంది, వెంట వెంటనే నేను తీసి చూపిస్తున్నాను కాబట్టి కొంచెం హీట్గా ఉంది. So thanks for watching. Bye.